హలో బెస్టీస్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ మధ్య నాకు ఎవరు కాల్ చేసినా సరే హలో అని మాత్రమే కాకుండా హలో బెస్టీస్ అని అంటున్నారు. నిజంగా అలా వినడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి saturday vlog. Saturday అంటే యాజ్ యూజువల్ ఆఫ్టర్నూనే కుక్ చేస్తాను. సో ఏం చేశాను సాటర్డే రోజు అనేదంతా మీరు ఈ vlog లో చూడొచ్చు. సాటర్డే కాబట్టి మ్యాండేటరీగా వెజ్జే ఉంటుంది. సో వెజ్లో పప్పు కానీ సాంబార్ కానీ చేస్తాను ఎవ్రీ సాటర్డే. సో ఈ సాటర్డే వచ్చేసి పచ్చిమిర్చి పప్పు చేశాను. అది రాయలసీమ స్పెషల్. ఇక్కడ తెలంగాణలో అయితే ఎవరు చెయ్యంగా నేనైతే చూడలేదు. నేను చేసినప్పుడు మాత్రం నా ఫ్రెండ్స్కి ఇస్తా, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఓన్లీ పచ్చిమిర్చితో పప్పు చేయడం మేము ఫస్ట్ టైం చూస్తున్నాం అంటారు. పప్పుతో పాటు బెండకాయ ఫ్రై అండ్ క్యాబేజీ పచ్చడి కూడా చేశాను. క్యాబేజీ పచ్చడి అయితే షూట్ చేశాను. వన్ బై వన్ మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను రెసిపీ అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, కానీ వీడియో చూసారంటే క్లియర్గా మీకు అర్థమవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. క్యాబేజీ పచ్చడి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. నా వే ఆఫ్ స్టైల్ ఇది అనమాట. మీకు నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. డైలీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక కర్రీతో పాపం అడ్జస్ట్ అవుతూ ఉంటారు కదా, సగం సగం తింటూ టైం ఉండక ఏదో తిన్నామంటే తిన్నామన్నట్టు ఉంటారు అని చెప్పేసి Saturday maximum two or three curries అయితే చేస్తాను. క్వాంటిటీ అయితే ఎక్కువ చేయను, కానీ వెరైటీస్ అయితే ఎక్కువ చేస్తా. నాకు అలా చేయడం ఇష్టం. ఇది రోటి పచ్చడి స్టైల్లో ఉంటుంది. మనకి ఇక్కడ రోలు అంత అవైలబుల్గా ఉండదు కాబట్టి మిక్సీ పట్టుకోవాలి తప్పదు. బట్ ఊర్లో ఉండి రోలు అవైలబుల్ ఉన్న వాళ్ళైతే రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇది రైస్లోకైనా చపాతీలోకైనా దోశ ఇడ్లీలోకైనా ఎందులో అయినా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. బేసిక్గా మా ఇంట్లో క్యాబేజీతో ఏం చేసినా సరే హ్యాపీగా తింటారండి. అందరి ఇళ్ళల్లో కాకరకాయలు క్యాబేజీలు సరిగ్గా తినరు అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. బట్ మా ఇంట్లో మాత్రం డిఫరెంట్. మా హస్బెండే కాదు, మా పిల్లలు కూడా అంతే. కాకరకాయ ఫ్రై వీక్లీ వన్స్ చేసినా తింటారు. అట్ the same time క్యాబేజీతో ఏం చేసినా సరే మా చిన్నమ్మాయి అయితే చాలా ఇష్టంగా తింటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఇందులోకి రాక్ సాల్ట్ వాడుతున్నా అని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పునే మనకి ఇట్లా పొడిలాగా చేసి అమ్ముతారనమాట. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది కానీ బట్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ ఇదే అని చెప్పేసి మేము ఇదే వాడతాము. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అన్నిటికంటే హెల్త్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది కదా, సో జాగ్రత్తగా ఉండాలి. ఈ హెల్త్ కాన్షియస్ క్రెడిట్ అయితే మాత్రం హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మా హస్బెండ్కే ఇవ్వాలి. నేను ఏది పడితే అది తిందాము, ఏది పడితే అది ఏమైందిలే అన్నట్టు లైట్ తీసుకుంటా, కానీ మా వారు అస్సలు తీసుకోరనమాట. That salt, మనం వాడే ఆయిల్, ఇటువంటి వాటిపైన చాలా అనాలసిస్ చేసి తీసుకుంటారు. సో వాటన్నిటికీ నాకు పెద్ద పని ఉండదు అనమాట. మనం థింక్ చేసి అది చేద్దామా ఇది చేద్దామా అనేది అటు కాకుండా ఆ క్రెడిట్ మా ఆయనకే ఇచ్చేయచ్చు.
ఆ తర్వాత మంచిగా తినేసి శుభ్రంగా డాకు మహారాజు మూవీకి వెళ్ళామన్నమాట. సో ఆ క్లిప్ కూడా చిన్నది యాడ్ చేసే చూడండి. సినిమా అంటే అద్దరిపోయింది అసలు. నేను ఈ మధ్య గేమ్ చేంజర్ అండ్ సంక్రాంతికి వస్తున్నాము అండ్ డాకు మహారాజు మూడు సినిమాలు చూసా. ఈ మూడు సినిమాల్లో నాకు డాకు మహారాజు చాలా బాగా నచ్చింది. యాజ్ ఏ బాలయ్య ఫ్యాన్గా నిజంగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే మన ఫేవరెట్ హీరో ఈ ఫెస్టివల్కి ఇట్లా రిలీజ్ అవుతున్నాయి అని అంటే మనకి ఎక్కలేని ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. సో ఆ ఎగ్జైట్మెంట్ చాలా హ్యాపీగా ఫుల్ఫిల్ చేసుకున్నా. మీ ఇంతకు మీరు త్రీ మూవీస్లో ఏ మూవీ చూసారు, ఏ మూవీ నచ్చిందో కమెంట్ చేయండి. ఆ తర్వాత ఫ్లిప్కార్ట్ ఇంటికి వచ్చాం.
షాపింగ్ చేసుకు.
అంతే video. Thank you for watching. Bye.